ఒక దారుణమైన పరిస్థితి ఏంటంటే అంతకుముందన్న కనీసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఏది చేనేత అన్నల అభివృద్ధి కోసం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎదుగుదల కోసం కావచ్చు, దాంతోపాటు పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం కావచ్చు, ఒక అంశం ఉండేది. ఏంది అంటే బతుకమ్మ చీరల పేరుతోని ప్రభుత్వం నేరుగా ఇవ్వలేక వాళ్ళకు కొంత ఏదో ఒక వర్క్ ఇచ్చి వాటిని అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా ఉన్న చేనేత పరిశ్రమ ఈరోజు వస్త్ర వస్త్ర పరిశ్రమలలో ఆకలి కేకలు. రెండు వేల పద్నాలుగు ముందు దుస్థితి పునరావృతమైంది. బకాయిలు ఇవ్వని కాంగ్రెస్ సర్కార్ ప్రమాదంలో నేత కార్మికుల బ్రతుకులు. నేడు సిరిసిల్లలో జేఏసీ ఆధ్వర్యంలో నేతన్న గర్జన అంటే పాపడాలు అమ్ముకో, కండం ప్యాకెట్లు అమ్ముకో అన్న దుర్మార్గమైన నీచ నికృష్టమైన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. చేనేతలు గర్జించుడు మొదలు పెడితే, నా చేనేత అన్న అడుగు పెడితే ఎట్లుంటుందో తెలుసా? బట్టలు కుట్టడమే కాదు, రాజకీయాలను కూడా పూర్తి స్థాయిలో కుట్టడం తెలుసు చేనేత అన్నలకు. చేనేతల అన్నలు ఒంటి మీద వస్త్రాన్ని ఇస్తారు, అదేవిధంగా ఈ దేశానికి ఒక గౌరవం ఇస్తారు. వాళ్ళు చేసే వస్త్ర పరిశ్రమలలో అగ్గిపెట్టె చీరలు కానీ అనేకమైన కళాత్మకమైన డిఫరెంట్ డిఫరెంట్లో అనేక చోట్ల కూడా ఇస్తారు. మీరు గుర్తుపెట్టుకోరి, ఇదే చేనేత అన్న గనక ఆ ఏంది ఒక సన్నాసి చెప్పిండు కదా, పాపడాలు అమ్ముకో, కండం ప్యాకెట్లు అమ్ముకోమని. అరే సన్నాసి, నీకు తెలుసో లేదో, ఈ తెలంగాణలో ఎక్కడ ఏ పండుగ జరిగినా ఏ దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించాలన్నా నా చేనేత అన్న చెయ్యలేంది రాదు. దేవుడికి మొట్టమొదటిసారిగా కట్టే బట్ట, ఇచ్చే బట్ట కూడా నా చేనేత అన్న నుండి వస్తుంది. చేనేతలు అంటే మీరు అంత చిన్న చూపు చూస్తున్నారేమో కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనబడడం లేదేమో కానీ, చేనేత అన్న ఈ దేశానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి నిజంగా చెప్తున్న వాళ్ళొక ఆయు, వాళ్ళొక గుండె లాంటోళ్ళు. అలాంటి చేనేత కార్మికుల మీద వీడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ చూడుర్రి, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులవి. ఇప్పటికీ కూడా వాళ్ళు వేసే మగ్గాలు కానీ వాళ్ళ పరిశ్రమలు ఆగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలనో అర్థం కాక కన్నీళ్లు పెట్టుకొని దిక్కులన్నీ బిక్కటిల్లేలా వాళ్ళు ఎదురు చూస్తూ ఇప్పటికీ మా బ్రతుకులు ఎట్లా అంటూ మళ్ళీ వలసలు మొదలయ్యే పరిస్థితి దాపురం కూడా తావరించింది ఈ తెలంగాణలో. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతమంటే దుర్మార్గం ఇంకేమైనా ఉన్నదా తెలంగాణ బిడ్డలరా? ఒకసారి మీరే ఆలోచించండి.